పాడి రైతులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం పడ్డలలో గర్భం పెరగలేదు లేదా పడ్డలు సకాలంలో ఎదక రావట్లేదని చాలామంది రైతులకు వస్తున్న సమస్య. ఈ సమస్యకు పరిష్కారం ఈ వీడియోలో దొరుకుతుందని నేను అనుకుంటున్నాను. సో మీరు వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మ్యాక్సిమం ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుంది. మీరు మొదటిసారిగా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ the video, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మీరు లైక్ చేసినట్లయితే వీడియో చాలా వరకు వెళ్ళే అవకాశం ఉంది. పాడి రైతులకు చాలా వరకు ఎదుర్కొంటున్న సమస్య పడ్డలు సకాలంలో ఎదక రావట్లేదు, ఎదకొచ్చిన పడ్డలకు గర్భాశయం పెరగలేదు. ఈ గర్భాశయం పెరగకపోవడానికి ముఖ్యమైన కారణం చూసుకున్నట్లయితే దూడల వయసులోనే పౌష్టికాహార లోపం ఉన్నట్లయితే గర్భాశయం పెరగకుండా అలాగే ఉంటుంది. ఎదకు రావడానికి సంకరజాతి ఆవు దూడలకు ఖచ్చితంగా 14 నుంచి 18 నెలల వయసు ఖచ్చితంగా ఉండాలి. అలాగే గేదె జాతి దూడలకు 18 నుంచి 24 నెలల వయసు ఖచ్చితంగా ఉండాలి. చాలామంది రైతులు హాస్పిటల్కి తీసుకొచ్చే పడ్డలకు వయసు 4 నుంచి 5 సంవత్సరాలు ఉన్నా కూడా వాటి గర్భాశయాన్ని పరీక్షించినప్పుడు చాలా వరకు గర్భాశయం ఎదుగుదల తక్కువగా ఉంటుంది. అది మేము రోజువారీ కేసులో అబ్జర్వ్ చేస్తున్న విషయం. ఎదకు వచ్చిన పడ్డలకు ఖచ్చితంగా గర్భధారణ చేయించడానికి శరీర బరువు 200 కిలోలు ఖచ్చితంగా ఉంటేనే గర్భధారణ చేయించాలి. సో రైతులు ఫీల్డ్ లెవెల్లో పడ్డలు ఎదకొచ్చినా కూడా గర్భాశయం పెరగలేదు అనే దానికి ఏ విధంగా వైద్యం చేసుకోవాలి, అసలు ఈ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఏమి చేయాలనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. రైతులు దూడలకు ఖచ్చితంగా శరీర బరువులో 10వ వంతు పాలు త్రాగించినట్లయితే ఖచ్చితంగా ఈ పౌష్టికాహార లోపాన్ని మనం నివారించుకోవచ్చు. శరీర బరువులో 10వ వంతు అంటే 30 కేజీలు ఉన్న దూడకు 10వ వంతు 3 లీటర్ల పాలు ఉదయం లీటర్న్నర, సాయంత్రం లీటర్న్నర త్రాగించినట్లయితే ఈ పౌష్టికాహార లోపం అనేది రాకుండా దూడలు ఆరోగ్యకరంగా పెరుగుతాయి. దూడలకు క్రమం తప్పకుండా నట్టల నివారణ చేయించాలి. బాహ్యపరాన్న జీవుల నిర్మూలన మరియు అంతరపరాన్న జీవుల నిర్మూలన అనేది దూడల యొక్క గర్భాశయం పెరగడానికి ఎంతో ముఖ్యమైన విషయం. దూడల పోషణలో ఖచ్చితంగా పచ్చిగడ్డిని అందించాలి. పచ్చిగడ్డిలో సమృద్ధిగా విటమిన్ ఏ మరియు విటమిన్ ఈ ఉంటుంది కాబట్టి ఇది గర్భాశయం పెరుగుదలకు ఎంతగానో దోహదపడుతుంది. సంకరజాతి ఆవు దూడలు 14 నెలలకు ఎదకు వస్తాయి కాబట్టి 4 నెలల ముందు నుంచే వాటికి 50 గ్రాముల చొప్పున మినరల్ మిక్చర్ అందించాలి. అలాగే గేదె దూడలకు 18 నెలలకు ఎదకు వస్తాయి కాబట్టి 4 నెలల ముందు నుంచే 50 గ్రాముల చొప్పున వాటికి మనం మినరల్ మిక్చర్ అందించినట్లయితే సరియైన పోషణ అంది అండాశయం బాగా అభివృద్ధి చెంది అండాలు విడుదలయ్యే అవకాశం ఉండి ఎదకొచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
గర్భాశయం పెరుగుదలకు మినరల్ మిక్చర్ ఎంతగానో ఉపయోగపడుతుంది కాబట్టి రైతులు ఖచ్చితంగా మంచి కంపెనీ ఉన్న మినరల్ మిక్చర్ను వాడుకోవాలి. పడ్డలలో గర్భాశయం పెరగడానికి విటమిన్ హెచ్ ముఖ్య పాత్ర పోషిస్తుంది కాబట్టి రైతులు విటమిన్ హెచ్ ఉన్న టానిక్ని త్రాగించినట్లయితే త్వరగా గర్భాశయం పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పడ్డలలో గర్భాశయం పెరగకుండా ప్రజెంట్ ఇబ్బంది పడుతున్న రైతులు ఖచ్చితంగా ఇవి పాటించినట్లయితే గర్భాశయం త్వరగా పెరిగి ఎదకొచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఖచ్చితంగా పడ్డలకు నట్టల నివారణ చేయాలి. నట్టల నివారణ చేయడానికి ఆల్బెండజోల్ కానీ ఫెన్బెండజోల్ కానీ ట్యాబ్లెట్లు దొరుకుతాయి. వాటిని దాణాలో కలిపి ఇచ్చేయవచ్చు. తర్వాత మొలకెత్తిన గింజలు అంటే శనగలు మరియు పెసలను ఇచ్చినట్లయితే వీటిలో అధికంగా ప్రోటీన్లు మరియు విటమిన్లు ఉంటాయి కాబట్టి పడ్డలు శరీర బరువు పెరగడంతో పాటు గర్భాశయం అభివృద్ధి చెంది త్వరగా ఎదకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఖచ్చితంగా పడ్డలకు మినరల్ మిక్చర్ అందించినట్లయితే త్వరగా గర్భాశయం పెరిగి ఎదకొచ్చేస్తాయి. ఇంజెక్షన్ విటమిన్ ఏ కండకు వేయించాలి. అలాగే దాంతోపాటు ఇంజెక్షన్ ఆల్ఫాస్ ఫాస్ఫరస్ ఇంజెక్షన్ని కూడా కండకు వేయించాలి. ఇవి వారానికి 2 సార్లు వేయించినట్లయితే త్వరగా గర్భాశయం పెరిగి ఎదకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పడ్డలు సకాలంలో ఎదకు రావడానికి మార్కెట్లో చాలా రకమైన ట్యాబ్లెట్స్ అందుబాటులో ఉన్నాయి. మనం సరైన పోషణ కనుక ఇచ్చి ఉంటే ఈ ట్యాబ్లెట్స్ వాడినప్పుడు త్వరగా ఎదకు వచ్చేస్తాయి. మనం సరైన పోషణ ఇవ్వకుండా ఎటువంటి ట్యాబ్లెట్స్ వాడినా కూడా అవి ఎదకు రావు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. కొన్ని ట్యాబ్లెట్లు రైతులు వాడినప్పుడు చాలా తొందరగా ఎదకొచ్చాయని రైతులు తెలిపారు. వాటిలో ప్రజన ఒకటి, జెనోవా, సైక్లోమిన్ 7, ఈస్ట్రోఫిట్ లాంటివి ఉన్నాయి. పడ్డలు త్వరగా ఎదక రావడానికి ఖచ్చితంగా రైతులు గైనాట్రోప్ ఇంజెక్షన్ 5 పాయింట్లు కండకు వేయించినట్లయితే ఖచ్చితంగా ఎదకొస్తాయి.